సత్యక్క, ఈరోజు గుత్తొంకాయది చిన్న వీడియో తీసి పెడదాము. మీరు ఎలా చేస్తారు ఏంటి అనేది కాస్త చెప్తారా?
చెప్తాను.
చెప్తారా?
హాఫ్ కిలో వంకాయలు, రెండు ఉల్లిపాయలు, వాటిలో మసాలా దినుసులు, పల్లీలు రెండు స్పూన్లు, కొబ్బరి ఎండు కొబ్బరి, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరగాయలు, నువ్వులు
ఓకే. ఆ, ఆ, ఓకే. ఆ, లవంగాలు, ఆ, ఆ, జీలకర్ర, ఆ, ఓకే. నువ్వులా?
నువ్వులు రెండు స్పూన్లు,
ఆ,
గసగసాలు.
గసగసాలా? ఉమ్. వేపాలా ఇవి?
ఇవి ఒక రెండు మూడు సెకండ్లు వేపితే మసాలా కొంచెం దోరగా వేపితే ఇవన్నీ లాస్ట్లో నువ్వులు,
ఆ, దోరగా వేపుకోవాలా? ఉమ్, ఉమ్,
గసగసాలు.
ఓకే.
అయితే చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుని,
ఆ, ఓకే. ఉమ్,
అలాగే మనం రెండు ఆనియన్స్ తీసుకున్నాంగా, ఆనియన్స్ కూడా వేసుకుని మనకి ఇందులో కావాల్సిన పసుపు
ఉమ్, ఆ, ఓకే.
ఒక అర స్పూను, మనం ఎండుమిర్చి చేసుకున్నాం కాబట్టి ఒక అర స్పూను కారం,
ఉమ్, ఆ, కారం. ఆ,
మనకు తగినంత ఉప్పు, సాల్ట్.
ఉమ్.
ఇవి మిక్సీ పడదాం.
మిక్సీ పట్టాలి. ఉమ్, ఉమ్,
నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని ఇలా
ఓకే.
ఇలా వాటర్లో కొంచెం సాల్ట్ వేస్తే ముక్కలు ముక్కలు నల్లగా అవ్వవు.
ఆ, ఓకే.
అలాగే కొంచెం పసుపు కూడా వేస్తే
ఆ. బ్లాక్గా అవ్వవా అప్పుడు?
బ్లాక్గా అవ్వవు బ్లాక్గా అవ్వవు.
ఓకే.
ఇలా కోసుకుని నాలుగు పెచ్చుల కింద ఇలా మిక్సీ పట్టాలి.
ఉమ్,
మసాలా ఇలా వస్తుంది.
ఓకే.
ఆయిల్ వేసుకోవడం
ఉమ్. సరిపడా ఆయిలా?
సరిపడా ఆయిల్.
ఓకే.
వంకాయలు చిన్న వంకాయలు కాబట్టి మామూలుగా వేపేసుకుని తర్వాత గుజ్జు నెక్స్ట్ వేసుకోవడం.
ఉమ్, ఆ, ఓకే. అలా గుజ్జు పడుతుందా సత్యక్క?
వంకాయ బ్రహ్మాండంగా
ఓకే.
వంకాయలు ఇలా ఫైవ్ మినిట్స్ వేగించుకున్న తర్వాత ఇలా ఉంటాయి.
ఆ, ఆ, ఆ,
అయిపోయింది. ఇవి పక్కన పెట్టి తీసేద్దాం.
ఓకే.
రెండు రెబ్బలు కరివేపాకు,
హ్మ్. ఓకే.
రెండు పచ్చిమిర్చి.
ఆ!
మనం తీసుకున్నాం కదా, గుజ్జు పట్టుకున్నాం కదా, ఆ గుజ్జుని ఇందులో వేసేస్తాం.
ఆ!
ఇది రెండు నిమిషాలు ఇలా వేగిన తర్వాత ఆయిల్ పైకి వచ్చేలాగా అప్పుడు వాటర్ పోసుకుని
హ్మ్. ఆ! ఆ! ఆ!
మనకు తగినంత వాటర్ పోసుకుని
ఆ!
చిటపటలాడుతుంది. ఇప్పుడు మనం వేగించుకున్న వంకాయలు ఇందులో వేసేయడం.
ఆ! హ్మ్. ఓకే.
ఒక ఫైవ్ మినిట్స్ ఇలా పెట్టి లాస్ట్లో కొంచెం గరం మసాలా
ఆ! హ్మ్. ఆ! హ్మ్.
మూత తీసి చూపించు.
వావ్! వేడి వేడిగా సూపర్ ఉంది సత్యక్క.
గరం మసాలా ఒక అర స్పూన్ వేసుకోవాలి లాస్ట్లో.
ఆ! ఓకే.
అలాగే కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా కొంచెం వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉండి
ఆ! హ్మ్. ఆ!
కూర మొత్తం పూర్తిగా పూర్తయింది. ఓకే, చూసావా కర్రీ ఎలా ఉందో?
సూపర్. స్మెల్ కూడా అద్దుర్సు సత్యక్క.
Thank you, thank you.